South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
Okay, ఇప్పుడు మీరు అంటే మీరు స- మళ్ళీ రైటర్గా ఎలా టర్న్ అయ్యారు అక్కడ నుంచి? అసలు ఒక ర- ఒక నటుడు రైటర్ అవ్వడం అన్నది నాకు తెలుసు రేర్.
రైటర్లు నటులు అయ్యారు. ఇది ఈ సినిమా పోయిన తర్వాత సార్ ఇలాగే స్ట్రగుల్ అవుతూ ఫైనాన్షియల్గా బాగా స్ట్రగుల్ అవుతున్నా, మర్చిపోలేని బాగా, అంటే ఎంత ఫాస్ట్గా వచ్చిందో లైఫ్లోకి అంత ఫాస్ట్గా వెళ్ళిపోయింది అన్నీ, ఒక్కసారిగా జీరో అన్న ఫీలింగ్ వచ్చేసింది. బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే సక్సెస్ నేను ఈ ఈటీవీలో బిజీ అవ్వంగానే స్టేజ్కి వచ్చే టైంకి నేను ఇష్టపడి ఒక బైక్ కొనుక్కున్నా. ఆ బైక్ నా దగ్గర ఖచ్చితంగా పదమూడు నెలలు ఉంది. ఇంత ఇష్టంగా కొనుక్కున్న బైక్ పదమూడు నెలల తర్వాత అమ్మేశాను.
ఓకే.
ఆ రోజు చాలా బాధపడిపోయాను నేను, ఫైనాన్షియల్ స్ట్రగుల్స్. ఆ బాధ ఇంకో లెసన్ నేర్పించింది, వస్తాయి వెళ్తాయి, వస్తువుల మీద ప్రేమ పెంచుకోకూడదు. నిన్ను నిన్నుగా నిలబెట్టడానికి అవసరమైతే నువ్వు సంపాదించుకున్నది పోగొట్టుకోవడంలో తప్పే లేదు. దీనికి బాధపడడం మొదలు పెడితే ఈ లైఫ్లో అచీవ్ చేసే ప్రతిదాని మీద ప్రేమ పెరిగి నువ్వు బాధపడడం తప్ప ఇంకోటి లేదు. అది తెలియకుండా ఎక్కడో లెసన్ నాకు. ఈ స్టేజ్లో ఎలా చేయాలి ఏం చేయాలి అర్థం కాని స్ట్రగుల్లో ఉన్నాను. ఎక్కడో తెలియకుండా చిన్నప్పటి నుంచి ప్యారలల్గా నాకున్న ఇంకో అలవాటు ఏంటంటే ఈ సినిమాలు చూసి వచ్చి చాలామందికి ఉన్న హ్యాబిట్, ఆ సినిమాని చూడడం వాళ్ళకి మంచిగా నెరేషన్ ఇవ్వడం, కథ కథ చెప్పడం. మొత్తం నేను నా ఫ్యామిలీలో అందరు నా కజిన్స్ అందరినీ కూర్చోబెట్టుకుని కథ చెప్పేవాడిని. అసలు తెర ఓపెన్ చేసినప్పటి నుంచి టైటిల్స్ పడ్డప్పటి నుంచి శుభం కార్డు వరకు సినిమా ఎలా ఉంటుందని మనకు నచ్చిన వాటిని హైలైట్ చేసేసుకుంటూ మనకు అర్థమైన వాటిని చెప్తూ అర్థం కానివి నచ్చనివి డిలీట్ చేసేసుకుని చెప్పేసేవాళ్ళకి ఒక చిన్న డ్రామాటిక్గా. ఇప్పుడు కథలు బాగా చెప్తాడు కథలు బాగా చెప్తాడు అనేవాడు. తెలియకుండా నాన్న రైటర్ అవ్వటంతో ఆయన రాసేటప్పుడు ఎప్పుడన్నా డిక్టేట్ చేస్తుంటే నేను రాసేవాడిని. వీటితోటి తెలియకుండా ఇది అది బట్ నన్ను అది రైటర్ని చేస్తున్నా నాకు ఎప్పుడు తెలియదు, మనకు తోచింది ఏదో మాట్లాడటం ఇలా ఉండేది. ఒకరోజు దాన్ని ఫస్ట్ గుర్తించిందంటే ఈ స్ట్రగ్లింగ్ ఫేజ్లో ఆఫ్టర్ సినిమా వీరశంకర్ అనే డైరెక్టర్ ఉన్నాడు సార్, ఆయన పరిచయం నాకు. అవి ఇవి మాట్లాడుతూ ఉన్నప్పుడు ఎక్కడో నువ్వు ఇలా ఎందుకు ట్రై చేయకూడదు, నీలో ఏదో ఒక చిన్న ఇంట్రెస్ట్ కనపడుతుంది నాకు, రైటర్గా ట్రై చేయి, నువ్వు మాట్లాడే విధానం బాగుంటుంది, ఏదో కథల గురించి చెప్పే విధానం బాగుంటుంది, ఈ సినిమా ఇలా లేదనో అలా ఉంటే బాగుండేదనో ఏదో బాగుంటుందో ట్రై చేయి నువ్వు అన్నాడు. ఖాళీగా ఉన్నాను, యాక్టింగ్ అవకాశాలు లేవు, జస్ట్ అలా బండి నెడుతున్న టైం, చేయడానికి ఏం పనులు లేవు. సరే అన్నారు కదా ఈయన, ఇది ఒక కొత్త ఇంట్రెస్ట్ లాగా ఒక కొత్త కిక్కులాగా తగిలింది, సరే ఆలోచిద్దాం అనుకుని ట్రై చేశాను.
ఓకే.
ఆ ప్రాసెస్లో ఒక చిన్న థాట్ అనిపించి అది ఆయనకే చెప్పాను.
ఓకే.
నా మొదటి ఆలోచనకి డైరెక్టర్ ఆయనే.
ఓకే.
ఫస్ట్ సినిమా మూల కథ అని పడుతుంది నా పేరు, ప్రేమ కోసం అని.
ఓకే. హుహు.
వినీత్ వెంకట్ ఆశాషైని ఫస్ట్ ఫిలిం, ఆ సినిమా జరిగింది.
వినీత్, అవును. అవును.
అది ఐడియా చెప్తే ఐడియా నచ్చింది ఆయనకి, మూల కథ అని పడింది.
మీకు మూలకథ అనబడుతుందా దానికి? హ్మ్. హుహు.
అది పోసాని కృష్ణమురళి గారు వర్క్ చేశారు తర్వాత దానికి.
హ్మ్.
అది
ప్రేమ కోసం అదేదో రీమేక్ అనుకుంటాను కదా! కాదా?
కాదండి, Straight Film.
straight. Okay.
అది Idea తీసుకుని దాన్ని వాళ్ళు డెవలప్ చేసుకున్నారు, చేసుకుని వాళ్ళు చేశారు.
Okay. హ్మ్. ఓకే.
నాకు తెలియదు, నాకు కథ ఎలా చేయాలో కూడా తెలియదు. అనిపించిన ఐడియా ఐడియా బాగుందని చేశారు. దాన్ని కొంచెం సీరియస్గా తీసుకుందాం అనే ఫీలింగ్ అలా రావటం, ఫ్రెండ్స్ తోటి రకరకాలు అనుకున్న ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటూ ఉండేవాడిని. చాలా ఏళ్ళ స్ట్రగుల్ అయ్యేది, అంత ఈజీగా రైటర్ అయిపోలే. మళ్ళీ రెండు వేల ఐదు వరకు నాకేమీ అవలా ప్రాపర్గా.
ఓకే.
అలా ఎంట్రీ అది అంతే, ప్లాన్డ్ కాదు.
ఓకే. ఓకే. సురేందర్ రెడ్డి గారితో ఎలా పరిచయం మీకు?
అది ఎన్టీఆర్ ద్వారా జరిగిందండి.
హుహు.
టూ థౌజండ్ ఫైవ్లో ఇలా కథలు రాసుకునే ప్రాసెస్లో రకరకాలు అనుకుంటూ ఒక కథ రాసుకున్నాను.
హ్మ్.
అది ఎన్టీఆర్కి చెప్పడం జరిగింది. ఎన్టీఆర్ నాకు అప్పటికే పరిచయం.
హ్మ్.
వెళ్ళి చెప్తే వేరే డైరెక్టర్ తీసుకెళ్ళాడు నన్ను,
హుహు.
చెప్పించాడు. కథ బాగా నచ్చింది. బట్ అప్పుడు ఆయన కూడా ఏంటంటే దాన్ని తను సురేంద్ర రెడ్డితో సినిమా చేయాలని ఫిక్స్ అయి ఉన్న టైం
ఓకే.
అప్పుడే అతను ఒకటే సినిమా చేసి సక్సెస్ అయి ఉన్నాడు. అప్పుడు ఇది సురేంద్ర రెడ్డితో చేయాలని చెప్పని నాకు ఆ కమిట్మెంట్ ఉంది, మరి కథ ఇవ్వడానికి ఏమైనా అభ్యంతరం అని చెప్పి ఆ డైరెక్టర్ తోటి మాట్లాడాడు. ఎవరైతే నన్ను తీసుకెళ్లారో అవకాశం వస్తుంది అనుకుని ఆయన ఒప్పుకున్నాడు. ఒప్పుకుంటే అప్పుడు ఈ కథని చెప్పమంటే సురేంద్రకి చెప్పాను. అంతకుముందు ఒకసారి రెండుసార్లు ఎప్పుడో ఎవరో ఫ్రెండ్ దగ్గర ఒకసారి రెండుసార్లు చూశాను తను, నేను పరిచయం లేదు. సో అశోక్ అప్పుడు పరిచయం అయి అప్పుడు కథ చెప్పి ఇంక అక్కడి నుంచి ట్రావెల్ జరిగింది
దాని బిఫోర్ మీరు కలుసుకోవాలని. అవును.
కలుసుకోవాలని.
ఓకే. ఓకే.
అది ఒక ఫ్రెండ్ దగ్గర వచ్చింది, నిధి ప్రసాద్ అనే డైరెక్టర్ ఉన్నారు, ఇది ఉంది కదా, ఆయన నాకు పరిచయం, ఇలా వీరశంకర్ గారి పరిచయం లాగే.
అవును. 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 హ్మ్.
ఆయన ఆ సినిమాకి ఏదో డైలాగ్ రైటర్ కావాలి, ఎవరో ఎందుకు ఒకసారి ట్రై చేయను అని అంటే తెలియదు, సరే తీసుకుని ట్రై చేశాను.
హ్మ్. ఓకే. ఓకే. ఆ! కానీ మీరు చేసిన జర్నీలో మొత్తం ఎక్కువగా సురేందర్ రెడ్డి గారితోనే ఎక్కువ ట్యూన్ ట్యూన్ అయి ఉన్నారు. ఎందుకు అంత ఆయనతో ట్యూన్ అవ్వడానికి?
ట్యూనింగ్ అని కూడా కాదు,
హ్మ్.
ఏమో అంతకుముందు రకరకాలుగా ఎవరు పరిచయమైనా తెలిసిన వాళ్ళ దగ్గర కథలు చెప్పాను. అలాగే అనుకోకుండా ఈ పరిచయం జరిగింది, అశోక్ జరిగింది.
హ్మ్. హ్మ్.
అశోక్ తర్వాత సురేందర్ రెడ్డి నేను మళ్ళీ కలిసి పనిచేస్తామని నేను అనుకోలే.
హ్మ్.
అంటే ఆ సినిమాకి నేను పనిచేసాను, అయిపోయింది. ఆ డైరెక్టర్ ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్, పైగా అశోక్ నాకు పెద్దగా ఆడలేదు
అవును.
అనుకుంటే నెక్స్ట్ సినిమా అతని కథ అతిథి అని సురేందర్ రెడ్డి కథ అది.
అవును.
తను సిట్టింగ్స్కి వస్తావా అని పిలిచాడు.
హ్మ్.
నేను ఖాళీ, నాకేం సినిమా లేదు మళ్ళీ యాజ్ it ఈస్గా. అంటే రా పర్లేదు సిట్టింగ్స్కి రా, నువ్వు కొంచెం నా కథకి వర్క్ చేయన్నాడు. సరే, అంతకుముందు సినిమా నా కథే డైరెక్ట్ చేశాడు అతను.
హ్మ్.
ఇంటరాక్షన్ తోటి వెళ్ళాను.
ఓకే.
వెళ్ళి ఆ సినిమాకి నాకు తోచింది ఏదో నేను చేశాను, అది అయిపోయింది.
హ్మ్.
అది పెద్ద ఫ్లాప్ మాకు.
అవును.
ఇంకా తెలియకుండా ఈ టైంకి ఒక రిలేషన్షిప్ బాండేజ్ పెరుగుతూ రావటం. ఈ సినిమా అయిన తర్వాత లేదు ఎట్టి పరిస్థితుల్లో. యాక్చువల్గా ఈ సినిమా తర్వాతే నేను సూర్య కూర్చొని మాట్లాడుకున్నప్పుడు, నువ్వు ఆల్రెడీ సక్సెస్ఫుల్ డైరెక్టర్వి, ఏదో నేను వచ్చాక నీకు ఫ్లాపులు స్టార్ట్ అయ్యాయి అంటారేమో, కరెక్ట్గా ఉండదేమో సూర్య, అసలు నేనేదో అవ్వాలనుకుంటున్నాను, అదేంటో నాకు తెలియట్లేదు, కరెక్ట్ కాదేమో కదా అంటే, లేదు లేదు మన ఇద్దరం కలిసే చేసే ప్రూవ్ చేయాలి హిట్ కొట్టగలమని అని తను అంటాం. అయితే ఇప్పుడు ఒక అండర్స్టాండింగ్ వద్దాం. తన తన అతను ఒక్కడు యాక్షన్ని బాగా మంచి ప్రమాణంగా స్టైలిష్గా తీస్తాడు, యాక్షన్ బిలీవర్ తను.
అవును.
అప్పుడు నాకు అలా కాదు, నేను వేరే రకంగా ఆలోచిస్తున్నాను, అలా చేద్దామంటే ఇంట్రెస్ట్ చెప్పు చేద్దామని నా మనసులో ఉన్న ఒక ఆలోచన చెప్పా.
యా.
నచ్చింది తనకి, ఆ స్క్రీన్ ప్లే ప్యాటర్న్ నచ్చింది. ఏంటంటే ఫస్ట్ రూల్, ఈ సినిమాలో బ్లడ్ కనపడదు, చాలా ఎంటర్టైనింగ్గా ఉండాలి సినిమా, ఏదో కొత్త చెప్పాలి, క్యారెక్టరైజేషన్స్ నాకు బాగా ఇష్టం అండి పర్సనల్గా, I love that అని అంటే, సరే దాన్ని ఏం చెప్పు అన్నాడు.
okay.
అప్పుడు నాకున్న ఒక చిన్న ఓపెనింగ్ చెప్పాను, అది నచ్చింది, అదే కిక్ అక్కడ మొదలైంది జర్నీ.
ఓకే. ఓకే.
ఇంకా అక్కడి నుంచి ఏమో అక్కడి నుంచి సురేంద్రని వదిలి వెళ్ళిపోవడానికి కారణాలు నాకు కనపడలా, నన్ను వదులుకోవడానికి అతనికి కారణాలు బహుశా కనపడలేదేమో, అందువల్ల ట్రావెల్ అయ్యాము అంతే.
మరి ఇప్పుడు మళ్ళీ కిక్ టూ తర్వాత మళ్ళీ కలిసి చేసి చేస్తున్నారా?
ఇప్పుడు అవకాశం లేదు, ఎందుకంటే తను రీమేక్ చేస్తున్నాడు ఫస్ట్, రెండోది నేను డైరెక్షన్ చేయబోతున్నా.
అదే. అవును. అవును.
పైగా ఇది వన్ ఇయర్ ముందే మేము ఇద్దరం మాట్లాడుకున్న విషయం, ఇంకా డైరెక్టర్ అయిపోతున్నావు, ఇది ఈ ఒక్క సినిమా ఫినిష్ చెయ్యి అన్నాడు.
ఓకే.
సరే ఇది చేస్తానన్నాను. తర్వాత మళ్ళీ కుదురుతుందో లేదో ఇద్దరికి అనుకున్నాం, కుర్తి చేస్తాం లేకపోతే లేదనుకున్నాం, అనుకునే స్టార్ట్ చేసిన సినిమా కిక్ టూ అనేది లా ప్రస్తుతానికి లాస్ట్ ఫిల్మ్ ఇద్దరికి.
ఓకే. అదే. ఏంటి ఇప్పుడు మీ కొత్త ప్రా డైరెక్ట్ డైరెక్షన్ చేస్తున్న ప్రాజెక్ట్ ఏంటండి?
ఎన్టీఆర్ తోటి అండి.
ఎన్టీ ఎన్టీఆర్తో చేస్తున్నా. అది సందీప్ కిషన్తో కూడా ఒకటి అని ఏదో అన్న ఏదో అని అదేం లేదా?
లేదండి అసలు అసలు లేదు, ఎప్పుడూ లేదు.
ఓన్లీ జూనియర్ ఎన్టీఆర్ అవునా? Junior. Okay okay okay.